నమస్తే. మొన్నొక కస్టమర్ కాల్ చేశారనమాట. వారి అమ్మగారికి 50+ ఉంటుంది, బోన్ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉంది మేడం, కీమోథెరపీ ఇస్తున్నారు. సో మనకి ఇమ్యూనిటీ బేస్ పెరగాలి అంటే ఏం వాడాలి అంటే బ్లాక్ రైస్ సజెషన్ చేశాను. ఆల్రెడీ వారు బ్లాక్ రైస్ తీసుకున్నారంట, కానీ తినట్లేదంట. అయితే నేను లడ్డు రూపంలో తీసుకోండి సార్, డైలీ ఒకటి ఇవ్వండి అని చెప్తే వారు 2 కేజీస్ లడ్డు తీసుకున్నారు. రక్తశాలి మా పిల్లేసమ్మ బ్లాక్ రైస్ లడ్డు. ఇప్పుడు క్యాన్సర్, హార్ట్ అటాక్లు కామన్ అయిపోయాయి కదా. సో అలా కామన్ కావడానికైతే మనం కూడా ముఖ్య కారణం. ఎందుకు అంటే మనం పెస్టిసైడ్స్ వేసిన పదార్థాలని తింటున్నాం కాబట్టి తొందరగా జబ్బులు వస్తున్నాయి. అదే మనము న్యాచురల్ పద్ధతిలో పండించిన వాటిని తీసుకుంటే వెనకడ మన తాత ముత్తాతల్లాగా ఏ జబ్బులు రాకుండా హాయిగా ఉంటాం కదా. హాస్పిటల్కి వెళ్ళి ఆ నరకం పడే బదులు ఒక రూపాయి ఎక్కువైనా కూడా మన దగ్గర ఉన్న ఫార్మర్స్కి న్యాచురల్ ఫార్మింగ్లో పండించండి, మేము తీసుకుంటామని సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా పండిస్తారండి. Thank you.